మను బాధగా కళ్ళ నిండా నీళ్లతో వెళ్ళిపోబోతూ ఉంటాడు. అంతలో మహేంద్ర మను క్యాబిన్కి వస్తూ ఉంటాడు. మను క్యాబిన్ బయట శైలేంద్ర ఉండడాన్ని చూసి, శైలేంద్ర ఏంటి మను క్యాబిన్ బయట నిలబడి చూస్తున్నాడు, అసలు మను ఉన్నాడా లేడా అని వచ్చేటప్పటికి వసుని, అనుపమని, మనుని చూసి షాక్ అవుతాడు మహేంద్ర. ఏం జరిగిందమ్మా వస్తారా, ఏమైంది, అందరూ అంత సీరియస్గా ఉన్నారేంటి అని అంటాడు మహేంద్ర. వస్తారా ఏమీ మాట్లాడదు. అనుపమ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు బాబాయ్, నేను చెప్తాను అని ఇంకా చింపేసిన పేపర్స్ని చూపిస్తూ, ఇదిగో ఈ మను ఏం చేశాడో తెలుసా, వసుధార మను వాళ్ళిద్దరి ఫోటోని ప్రింట్ చేయించాడు. ప్రింట్ చేయించడమే కాదు, కొత్త ప్రేమ జంట అని కూడా రాయించాడు బాబాయ్, చూడండి. కాలేజ్ని కాపాడాడు, సాయం చేశాడు అని మీరు నెత్తిన పెట్టుకున్నారు. ఇప్పుడు చూసారా మను ఏం చేశారో, ఏ దురుద్దేశం లేకుండా కాలేజ్లోకి ఎంటర్ అయ్యాడు అంటే మీరందరూ ఎలా నమ్మారో నాకు అర్థం కావట్లేదు. నేను ముందు నుంచి ఈ మనుని అనుమానిస్తూనే ఉన్నాను, నా అనుమానమే నిజమైంది. చివరికి వసుధార మీద కన్నేశాడనమాట అని అంటూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర ఆ మాట అనేసరికి షటప్ శైలేంద్ర అని అంటాడు మను గట్టిగా. షటప్ అంటే సరిపోతుందా మను, ఇక్కడ ఆధారం కనిపిస్తుంది కదా, ఇదంతా ఎందుకు చేస్తున్నావు మను? వస్తారా రిషి భార్య, అలా ఒక పెళ్ళైన అమ్మాయిని ఇలా అల్లరి చేయడానికి నీకు మనసెలా వచ్చింది మను అని శైలేంద్ర ఆజ్యం పోస్తూ ఉంటాడు. ఇంకా మహేంద్రకి ఏమీ అర్థం కాదు. ఏంటి అనుపమ, నువ్వేం మాట్లాడవేంటి? ఏంటమ్మా వస్తారా, ఇదంతా మను చేశాడంటే మీరు నమ్ముతున్నారా అని అంటాడు మహేంద్ర. ఆధారం కనిపిస్తూ ఉంటే ఎలా నమ్మకుండా ఉంటాం మహేంద్ర అని అంటుంది అనుపమ. అందుకే మనుని ఇక్కడి నుండి వెళ్ళిపోమన్నాను, వెళ్ళిపోతున్నాడు తను. ఇక ఈ డిబిఎస్టి కాలేజ్కి తనకి ఏ సంబంధమూ లేదు, తను వెళ్ళిపోతున్నాడు మహేంద్ర అని అంటుంది అనుపమ. సార్, నేను ఉండడం వల్ల చాలామందికి ఇబ్బంది కలుగుతుంది, నేను వెళ్ళిపోతున్నాను. చివరిగా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. వసుధార మేడంని అల్లరి చేయాలనే ఉద్దేశం నాకేమాత్రమూ లేదు. మీరు ఇప్పుడు ఏదైతే చూశారో అది నిజం కాదు. ఈ నిజం మీకు ఎప్పటికైనా తెలియాలని నేను ఆశిస్తున్నాను. నేను వెళ్తున్నాను సార్ అని ఇంకా మను అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటాడు. మను చేయి పట్టుకుని మహేంద్ర ఆప్ చేస్తాడు. మను షాకింగ్గా మహేంద్ర వంక చూస్తాడు. అనుపమ వస్తారా కూడా షాకింగ్గా మహేంద్ర వంక మను వంక చూస్తూ ఉంటారు. శైలేంద్ర, ఏంటి బాబాయ్ మను చేయి పట్టుకుని ఆపాలి అనుకుంటున్నారా? ఇంత జరిగాక కూడా మనుని మీరు సపోర్ట్ చేస్తున్నారా అని అంటాడు శైలేంద్ర.
మను ఈ తప్పు చేశాడు అని నేను నమ్మడం లేదు అని అంటాడు మహేంద్ర గట్టిగా. ఇంకా శైలేంద్ర, అనుపమ, వస్తారా ముగ్గురు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మను కూడా ఆశ్చర్యంగా మహేంద్ర వంక అలానే చూస్తూ ఉంటాడు. అవును, మీరు విన్నది నిజమే, మను ఈ తప్పు చేయలేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. కానీ మనుని నిందించాలి అని మను ఇక్కడ నుండి వెళ్ళిపోయేలా ఎవరో ప్లాన్ చేశారని నాకు అనిపిస్తుంది. నాకు స్పష్టంగా అర్థమవుతుంది ఎవరో కావాలనే కుట్ర చేసి ప్లాన్ చేశారో అని అని అంటాడు మహేంద్ర. మను మహేంద్ర చేతులు పట్టుకుని, సార్ మీరు నేను ఈ తప్పు చేయలేదు అని నమ్మారు, నాకు అదే చాలు సార్. వస్తారా మేడం కూడా ఏదో ఒక రోజు నిజం తెలుసుకుంటే నాకు అదే చాలు సార్, ఇంకా ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం అని మను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మను మను ఆగు అని మహేంద్ర వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇంకా శైలేంద్ర నవ్వుకుంటూ ఉంటాడు. మన చేతికి మట్టంటుకుంటానే వాడు వెళ్ళిపోయేలా భలే అడ్డంగా బుక్ అయ్యాడు అని చాలా సంతోషపడుతూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర అలా నవ్వుకుంటూ ఉండడాన్ని అనుపమ చూస్తుంది. రే నీచుడా, ఇది నీ పనే అని నాకు తెలుసు. నేను కావాలనే మనుని అలా నిందించాను. ఎందుకంటే మను ఇక్కడ ఉంటే మనుని ఏం చేస్తావో అని భయంగా ఉంది. అందుకే మనుని దూరంగా పంపించేయాలని నేను కావాలనే ఇలా మనుని నిందించాను అని ఇంకా తనలో తానే పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ ఉంటుంది అనుపమ. శైలేంద్ర నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అనుపమ ఏడవడం చూసి, వస్తారా మేడం, మీరు ఓకేనా మేడం? మీరు మను గారిని అనవసరంగా అలా నిందించారు అనిపిస్తుంది. రండి మేడం, ఒకసారి మను గారితో మాట్లాడదాము. అసలు మను గారు ఏం చెప్పాలి అనుకున్నారో మనం విననే లేదు అని అంటుంది వస్తారా. వస్తారా, తను తప్పు చేశాడు, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోనివ్వు అని అంటుంది అనుపమ. అది కాదు మేడం అని ఇంకా వస్తారా బయటికి వస్తుంది. బయటకు వచ్చి ఇంకా వస్తారా వెళ్ళిపోయింది అనుకుని అనుపమ అటు తిరిగి, సారీ నాన్న, నిన్ను నేను అనుమానించినట్టు మాట్లాడాను. నేను ఎందుకు మాట్లాడానో నీకు అర్థం కాదు, కానీ నా బాధ నాన్న, నన్ను అర్థం చేసుకో నాన్న. నువ్వు ఈ తప్పు చేయలేదు అని నాకు తెలుసు నాన్న, కానీ ఆ శైలేంద్ర నిన్ను వదలడు నాన్న ఇక్కడుంటే. అందుకే నువ్వు దూరంగా ఉంటేనే నువ్వు మేము అందరం కూడా క్షేమంగా ఉంటాం నాన్న. నువ్వు ఇక్కడే ఉంటే ఏ క్షణం ఏమవుతుందో అని నాకు చాలా భయంగా టెన్షన్గా ఉంది. ఆ శైలేంద్ర ఎలా ప్లాన్ చేస్తాడో, ఆ ప్లాన్లో నువ్వు ఇరుక్కుని వస్తారా దగ్గర నువ్వు అవమానాలు ఎదుర్కొంటావేమో అని నాకు భయంగా ఉంది. అందుకే నువ్వు ఇలా చేయవు అని తెలిసినా సరే నువ్వు చేసావు అని నేను కావాలనే నేను నిన్ను నిందించాను, నన్ను క్షమించు మను అని అనుపమ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా మళ్ళీ తిరిగి వచ్చి వసు వినేస్తుంది. అంటే మను గారికి అనుపమ గారికి ఏదో గతం ఉంది, కావాలని మను గారి పైన ఇలా నిందలు వేశారా, అసలు ఏం జరుగుంటుంది? మను గారిని మొన్న కూడా నేను అపార్థం చేసుకున్నాను.
తర్వాత నిజం తెలిసింది. దానిలో మను గారి తప్పే లేదని తెలిసింది. ఇప్పుడు కూడా ఏదో జరిగే ఉంటుంది. మను గారిని ఏం జరిగిందో అడిగి నిజం తెలుసుకోవాలి అని ఇంకా వస్తారా అక్కడి నుంచి మను దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతలో మను అసిస్టెంట్ వస్తారాకి ఎదురవుతాడు. మేడం, మను గారు మీకు మను గారి క్యాబిన్ తాళాలు ఇచ్చేసి రమ్మన్నారు మేడం అని ఆ కీస్ ఇస్తూ ఉంటాడు. మను గారు ఎక్కడున్నారు అని అంటుంది వస్తారా. కార్ దగ్గర ఉన్నారు మేడం, నన్ను కీస్ ఇచ్చేసి రమ్మన్నారు అని ఇంకా బాధగా మను అసిస్టెంట్ ఆ కీస్ ఇస్తూ ఉంటాడు. మేడం, ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన దగ్గర నేను పనిచేస్తున్నాను మేడం. ఆయన ఆడవారి పట్ల ఎప్పుడూ అసభ్యంగా ప్రవర్తించరు, ఇలా చేయరు మేడం. అనవసరంగా నిజం తెలుసుకోకుండా మీరు మను సార్ని అపార్థం చేసుకుంటున్నారు మేడం. అసలు ఏం జరిగిందంటే అని ఇంకా స్టూడియో దగ్గరికి వెళ్ళినప్పుడు రాజీవ్ ప్రింట్స్ వేయించడం, నైట్ టైము కాలేజ్లోకి ఎంటర్ అయ్యి ప్రింట్స్ అన్నీ అంటించడం, ఆ అంటించిన ప్రింట్స్ అన్నీ తీసేసి హ్యాపీ బర్త్డే ప్రింటింగ్స్ తీసుకువచ్చి రాజీవ్ అంటించిన ప్రింటింగ్స్ అన్నింటినీ తీసివేసి హ్యాపీ బర్త్డే ప్రింటింగ్స్ని అంటించాం మేడం. కావాలంటే నా దగ్గర వీడియో కూడా ఉంది మేడం, చూడండి మేడం అని వీడియోని చూపిస్తాడు అసిస్టెంటు. ఇంకా ఆ వీడియో చూసి వస్తారా షాక్ అయిపోతుంది. వెంటనే మను గారి దగ్గరికి వెళ్ళి మను గారిని వెళ్లకుండా ఆఫ్ చేయాలి అని అంటుంది వస్తారా. రండి మేడం అని అంటాడు అసిస్టెంట్. ఇంకా ఇద్దరు కలిసి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అంతలో మహేంద్ర మను వెళ్లకుండా ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చూడు మను, ఇది ఎవరో కుట్ర చేశారు అని నాకు అర్థమవుతుంది. వెళ్ళొద్దు మను, నువ్వు మా కోసం ఇంత చేశావు, మాకు అండగా ఉన్నావు అని నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఇంతలోనే నువ్వు వెళ్ళిపోతున్నావు. వద్దు మను, మా ఫ్యామిలీలో ఒక మెంబర్గా నువ్వు కలిసిపోయావు మను, నువ్వు వెళ్తే మేము భరించలేం మను అని అంటూ ఉంటాడు మహేంద్ర. చూడండి సార్, మీలాంటి వారి దగ్గర ఇంత అభిమానాన్ని సంపాదించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అక్కడ ఒక ఆడపిల్ల పరువు, అలాంటి పరువు తక్కువ పనిని చేసే క్యారెక్టర్ నాది కాదని నాకు తెలుసు. కానీ మేడం గారు నమ్మట్లేదు కదా. మేడం గారు నమ్మకుండా నేను ఇక్కడ ఉండలేను సార్, నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని అంటాడు మను. నమ్మకపోతే అలా అబద్ధాన్ని నిజమని ఎలా ఒప్పుకుంటారు మను గారు అని అంటుంది వస్తారా. ఇంకా షాకింగ్గా మహేంద్ర మను ఇద్దరు కూడా వస్తారా వంక చూస్తారు. మీ తప్పు లేదు అనుకున్నప్పుడు మీ తప్పు లేదు అని నిరూపించుకునే ప్రయత్నం చేయాలి, కానీ ఇలా వెళ్ళిపోతే మీరు ఈ తప్పు చేశారని ఒప్పుకున్నట్టే అని అంటుంది వస్తారా. మీరేం మాట్లాడుతున్నారు మేడం, నాకు అర్థం కావట్లేదు అని అంటాడు మను. నాకు ఇప్పుడే మీ అసిస్టెంట్ అంతా చెప్పారు, విషయం తెలుసుకున్నాను మావయ్య. ఈ తప్పు చేసింది ఎవరు అనేది నాకు తెలిసింది, మను గారు కాదు అని తెలిసింది. ఈ పని చేసింది రాజీవ్ బావ. రాజీవ్ బావ చేసిన పనిని వీళ్ళు తిప్పి కొడుతూ వాళ్ళకి బుద్ధి వచ్చేలా నా బర్త్డే పోస్టర్స్ అంటించారు అని చెప్పారు ఇప్పుడే అసిస్టెంట్. మావయ్య ఇప్పుడే నేను వీడియో చూశాను, మీరు కూడా చూడండి అని అంటుంది వస్తారా. ఇంకా ఆ వీడియోని మహేంద్ర కూడా చూస్తాడు. రాస్కెల్, వీడింత పని చేశాడా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, మను గారు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు సారీ చెప్తున్నాను. ఒక ఆడపిల్ల పరువు పోకూడదు అని మా బావ ప్లాన్ని తిప్పికొట్టి బర్త్డే పోస్టర్స్ అంటించారు. నిజంగా నా పరువు కాపాడినందుకు చాలా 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 thanks మను గారు అని అంటుంది వస్తారా. అవును మను, చాలా చాలా thanks మను. నువ్వు నాకు మాట ఇచ్చావు వస్తారాకి తోడుగా ఉంటాను ప్రతి విషయంలో అని, అలాగే తన్ని కాపాడుతూ ఉన్నావు. ఆ సీతమ్మ జాడ కనుక్కోవడానికి రాముడికి హనుమంతుడు తోడుగా ఉన్నట్టు మా రిషి జాడ కనుక్కోవడానికి హనుమంతుడిలా మా వస్తారాకి తోడుగా ఉంటావు కదూ. ఆ సీతమ్మని రాముణ్ణి హనుమంతుడు కలిపినట్టు మా రిషిని మా వస్తారని హనుమంతుడిలా నువ్వు కలుపుతావు కదూ. నాకు మాట మను, ఇంకెప్పుడు ఇలా వెళ్ళిపోవడానికి ప్రయత్నించను అని నిన్ను నేను నమ్ముతున్నాను మను అని అంటాడు మహేంద్ర. వస్తారా కూడా, అవును మను గారు, నేను కూడా మిమ్మల్ని నమ్ముతున్నాను. వాళ్ళు చేసే కుట్రలని ఇక నుండి తిప్పి కొడదాము అని అంటుంది వస్తారా. కానీ అనుపమ మేడంకి నేను ఉండడం ఇష్టం లేదు అని అంటాడు మను. అంతలో అనుపమ అక్కడికి వస్తుంది. చూడు అనుపమ, ఈ విషయంలో మను తప్పేం లేదు, కావాలంటే వీడియో ప్రూఫ్ కూడా ఉంది చూడు అని వీడియోని చూపిస్తాడు మహేంద్ర. ఇంకా అది చూసి ఇంకా అనుపమ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నిజమేంటో తనకు కూడా తెలిసింది కదా. ఇంకెప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అనకు మను, ఇక్కడే ఉండాలి నువ్వు. రిషి వచ్చే వరకు, రిషిని వసుని కలిపే వరకు నువ్వు ఇక్కడే ఉంటాను అని నాకు మాట ఇవ్వు మను అని అంటాడు మహేంద్ర. ఇంకా అనుపమ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. అనుపమని చూస్తూ మను మహేంద్రకి మాటిస్తాడు చేతిలో చేయి వేసి. మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. అనుపమ, నువ్వు అనవసరంగా మనుని ఏవేవో మాటలని నిందించావు. ఇప్పుడు మను తప్పులేదు అని తెలిసింది కదా, సారీ చెప్పు అని అంటాడు మహేంద్ర. పర్వాలేదు సార్, సారీ చెప్పకపోయినా ఏమీ కాదులే, పెద్దవారు కదా, నేను అర్థం చేసుకోగలను అని అంటాడు మను. అలా ఎలా కుదురుతుంది మను, సారీ చెప్పాల్సిందే, సారీ చెప్పు అనుపమ అని అంటాడు మహేంద్ర. మను అనుపమ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.